Hi friends, welcome to Suresh sir classes. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా happy Independence Day. Suresh sir classes యాప్లో ఇండియన్ హిస్టరీ క్లాసెస్ కేవలం యాభై రూపాయలకే. తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, ముప్పై మూడు జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ కేవలం త్రిబుల్ వన్కే మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మనం డిస్కస్ చేయబోయేటటువంటి పుస్తకం సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి సోషల్ టెక్స్ట్ బుక్లో ఉన్న తెగలు అనే టాపిక్ని డిస్కస్ చేయబోతున్నాం. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఉపయోగపడేటటువంటి టాపిక్ ఏంటంటే తెగలు, సామాజిక నిర్ణయాధికారం. గతంలో కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి ఇందులో క్వశ్చన్స్ రావడం జరిగింది. ఏమడిగిండు? తెగలు అంటే TRIBES అంటున్నాం. ఇక్కడ మనకి ఇచ్చాడు చూడండి, community decision making in a tribe. ఈ ట్రైబ్లో ఉన్నటువంటి ప్రధానమైన తెగ, వాళ్ళ యొక్క జీవన విధానం ఎట్లుందో మనకు పూర్తిగా వివరించిండు. ఏమడిగిండు? TRIBES అనగానే మనం ఏమంటున్నాం? ఆదివాసీలు, గిరిజనులు అంటున్నాం. ఎవరు ముఖ్యంగా అంటే గోండులు, రాజ్గోండ్లు, తోటీలు, కోలంలు, ప్రధాన్లు, చెంచులు, కోయలు, గుత్తి కోయలు. ఈ సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో వన్ సిక్స్టీ వన్ పేజ్ నుండి తెగలు అనే టాపిక్ ఇచ్చింది. ఏమడిగిండు? తెగలో ప్రధానంగా ఉండేటటువంటి ఆదివాసీ తెగ గోండులు. ఇక్కడ మనకు చూడొచ్చు. ఏమడిగిండు కానిస్టేబుల్ ఎగ్జామ్లో? ఆదివాసీల స్థితిగతులపైన నిజాం ప్రభుత్వం నియమించిన కమిటీ ప్యూరర్ హైమన్డార్ఫ్ కమిటీ. గతంలో ఎగ్జామ్లో మనకి ఏమడిగిండు? ఇతని సమాధి ఎక్కడుందన్నాడు. ఇతని సమాధి ఆదిలాబాద్ జిల్లా జైనూర్ మండల్ మార్లవాయి అనే గ్రామంలో ఉంది. ఎవరి హైమన్డార్ఫ్ అన్నాడు. ఈ హైమన్డార్ఫ్ ఆంథ్రోపాలజిస్ట్, మానవ శాస్త్రవేత్త, ఆంథ్రోపాలజిస్ట్. ఇతని సమాధి పైన క్వశ్చన్ రావడం జరిగింది, ఇతని సబ్జెక్ట్ పైన క్వశ్చన్ రావడం జరిగింది. అదేవిధంగా ఇతని కమిటీని ఎప్పుడు ఏర్పాటు చేశారు? నైన్టీన్ ఫార్టీలో. ఇతను రాసిన పుస్తకం ఏదన్నాడు? ఆదివాసీల యొక్క స్థితిగతులను తెలుసుకున్నటువంటి హైమన్డార్ఫ్ ఆదివాసీలపైన రాసినటువంటి పుస్తకం ట్రైబల్స్ ఆఫ్ హైదరాబాద్ అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. సో మనకు తోటీలు, కోలంలు, కోయలు, ప్రధానులు, చెంచులు వీటన్నిటిపైన కాంపిటేటివ్ ఎగ్జామ్లో క్వశ్చన్స్ వస్తాయి. రేపు ఎగ్జామ్లో మనకి ఏమంటాడు? పట్ల అనగా ఎవరు అంటాడు? గ్రామ పెద్ద. గ్రామ పంచాయతీని ఏమంటారు? గోండు పంచ్ అని అంటారు. అదేవిధంగా గోండుల యొక్క ప్రధానమైనటువంటి ఆరాధ్య దైవం ఎవరంటారు? గోండుల యొక్క ఆరాధ్య దైవం జంగూబాయి, జంగూబాయి దేవత. ఎక్కడ జరుగుతుంది జాతర? జంగూబాయి జాతర ఆసిఫాబాద్ జిల్లాలోని కెరిమెరి మండలంలో ఉన్నటువంటి శంకర్ లొద్ది గుహల్లో జరుగుతుంది. Download Suresh sir app. All the best.